పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో. హాయ్ అండి. జయప్రద గారంటే నాకు చాలా అభిమానం. మీలో ఎంతమంది జయప్రద గారన్నా కృష్ణంరాజు గారన్నా అభిమానము కామెంట్ చేయండి. మళ్ళీ ఈ పాట ఏ సినిమాలోదో కూడా మీరు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ కామెంట్ చేయటం మటుకి మర్చిపోవద్దు. ఈ పాట ఏ చిత్రంలోదో కామెంట్ చేయండి.